Praise the Lord. Welcome to Damaris Faith.
Hi, praise the Lord. ఈరోజు మీకు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, ఆలోచించండి. ఉన్నది ముగ్గురు వ్యక్తులే, అయితే అందులో ఇద్దరు తండ్రులు ఇద్దరు కొడుకులున్నారు. ఎలాగో చెప్పండి. నేనే చెప్పేస్తాను. తాత, తండ్రి, కొడుకు, ముగ్గురు వ్యక్తులు. ఇద్దరు తండ్రులు ఎలా అంటే తండ్రి, తాత, ఇద్దరు తండ్రులు, వాళ్ళకొక కొడుకు. అర్థమైంది అనుకుంటాను. ఈ విషయంలో నేను ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఒక తాత, తండ్రి, కొడుకు ఉన్నారు. వాళ్ళది ఒక పెంకుటి ఇల్లు. ఆ పెంకులన్నీ పగిలిపోతే తాత కింద కూర్చొని ఉన్నాడు వరండాలో, మనవడు ఆడుకుంటూ ఉన్నాడు. తండ్రి మాత్రం పైకెళ్ళి చక్కగా పెంకులన్నీ సర్దుతున్నాడు అనమాట. ఇంటి పైన పెంకులు పగిలిపోతే ఇంటి పైకి నిచ్చెనేసుకొని ఎక్కేసి ఆ పెంకులన్నీ సర్దుతున్నాడు. చాలా టైం అయిపోయింది, పొద్దున్నుంచి ఏమీ తినలేదు. తినకుండా పెంకులన్నీ సర్దుతుంటే అది ఎండాకాలం, భయంకరమైన ఎండ. ఆ ఎండ వేడికి పాపం వాళ్ళ తండ్రికి, పెద్ద ఆయనకి చాలా బాధేస్తుంది. అయ్యో రా రా కొడుకా, అన్నం తిందు రా, నువ్వు ఎంతసేపు ఎండలో, చల్లపూట మళ్ళీ పని చేసుకుందో గాని దిగు అంటే, ఇంకొక వరుస ఉంది నాన్న ఆగు, ఈ పెంకలు సర్దేసి వస్తాను అంటున్నాడు. తన ఉద్దేశం ఏంటి, పని చేసాలే పని ముగించాలి అని కొడుకు అనుకుంటున్నాడు. ఈ తండ్రికి చాలా బాధ అవుతుంది. అయ్యో నా కొడుకు పైనున్నాడే, ఆ పెంకుటిల్లు మించి దిగట్లేదు, ఈవినింగ్ పూట చేసుకుంటే సాయంత్రం పూట చల్లబడ్డాక బాగుంటది, ఎర్ర టెండలో వాడు తిండి తినకుండా ఇలా ఉన్నాడేంటబ్బా అని, వీడిని దిగమంటే దిగట్లేదు, ఎంతకి తినమంటే తినట్లేదు అని చెప్పి ఆ తండ్రి ఆలోచించి ఏం చేశాడు తెలుసా, పెద్ద ఆయన లోపలికెళ్ళి ఆడుకుంటున్న మనవణ్ణి తీసుకొచ్చాడు. వాడు ఒక 1 ఇయర్ బిడ్డ, ఒక సంవత్సరం బిడ్డ అన్నమాట. ఆ బాబుని లోపలికెళ్ళి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేశాడు, ఎర్ర టెండలో వాణ్ణి పడుకోబెట్టాడు. ఎందుకు అనుకుంటున్నారా? అదే మరి ఎర్ర టెండలో పడుకున్నప్పుడు ఎంతకీ రాని కొడుకు ఏం చేశాడో తెలుసా, కేర్ కేర్మని ఏడుస్తున్న బిడ్డను చూసి తట్టుకోలేకపోయాడు. అయ్యో నానా తీయి, నా బిడ్డ ఏడుస్తున్నాడు, ఎండలో పడుకోబెట్టావేంటి అని అరుస్తున్నాడు పైనుంచి. అప్పుడు తాత ఏం చెప్పాడో తెలుసా, నా కొడుకు ఎండలో మరి మాడిపోతున్నాడే, అన్నం తినకుండా ఎండలో పని చేస్తుంటే నాకు అంతే బాధ ఉందిరా, నీ కొడుకు ఎండలో ఉన్నప్పుడు నువ్వు బాధపడుతున్నావే, నా కొడుకు ఎండలో ఉన్నప్పుడు నాకు బాధ అయ్యేదా అంటే నేను తీయను, ఉండనీలే వాణ్ణి ఎండలో అన్నాడు. అప్పుడు ఆ కొడుకు ఏం చేశాడో తెలుసా, తండ్రి హృదయం కదా, తాను ఒక తండ్రి కదా, కొడుకు ఏడుస్తుంటే చూడలేకపోయాడు. ఎండలో మండిపోతుండు, మా నాన్న వినేటట్లేడు, తీయమంటే తీయట్లేడు అని చెప్పేసి గబగబా కిందికి దిగి నిచ్చెన దిగి వచ్చేసి ఏం చేశాడు, బిడ్డను ఎత్తుకున్నాడు. ఎత్తుకొని ఏం చేశాడు, ఇంట్లోకి తీసుకెళ్ళాడు.
అప్పుడు తండ్రి చాలా సంతోషించాడు పెద్ద ఆయన. ఎందుకు? అమ్మా ఇలాగైనా సరే నా కొడుకు దిగొచ్చాడబ్బా, ఎండలో మాడిపోతున్నాడు వాడు, ఇప్పుడు దిగొచ్చాడు, చక్కగా అన్నం తిని కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం పని చేసుకుంటాడు అని పెద్ద ఆయన ఏం చేశాడు? చాలా సంతోషించాడు. కథలో నీతి ఏమర్థమవుతుంది మీకు ఇక్కడ? తండ్రి ప్రేమ కనిపిస్తుంది కదా. అదే మరి ఈ లోక తండ్రికే ఇంత ప్రేమ ఉంటే మన పరలోకపు తండ్రి, మనల్ని సృష్టించిన సృష్టికర్త, ఆయనకి తన బిడ్డల ఎడల ఎంత ప్రేమ ఉంటుంది. నీవు నేను బాధపడుతుంటే ఆయన చూడగలడా? లేదు కదా. ఆ కాసేపు ఎర్రటెండకు మాడుతున్నావు అంతే నీ కష్టంతోటి. ఆ తర్వాత చల్లని నీడకి తండ్రి నిన్ను తీసుకొని వెళ్తాడు. దానికి నువ్వు బాధపడకూడదు. అర్థమైందనుకుంటాను. ఒక తండ్రికి తన కొడుకు బాధపడుతుంటే చూడలేడు. తాను ఒక తండ్రి అయినాక అప్పుడు ఆ బాధ ఏంటి అనేది ఫీల్ అవుతున్నాడు ఆ కొడుకు. అర్థమైంది కదా. మనం కూడా మన పరలోకపు తండ్రి మనకు అన్నీ ఇస్తాడు. మనల్ని సండే స్కూల్ పాటల బుక్లో నుంచి, పాటల పుస్తకంలో నుండి 36వ పాటను పాడుకుందాము. దేవుని ప్రేమయే అద్భుతం, దేవుని ప్రేమయే అద్భుతం, దేవుని ప్రేమయే అద్భుతం, దేవుని ప్రేమ ఎంతో ఎత్తు నీవెక్కలేనిది, ఎంతో ఎంతో లోతు నీవు తాకలేనిది, ఎంతో వెడల్పు నీ కందరానిది దేవుని ప్రేమ. దేవుని ప్రేమయే అద్భుతం, దేవుని ప్రేమయే అద్భుతం, దేవుని ప్రేమయే అద్భుతం, దేవుని ప్రేమ. God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me. So high you can't get over it. So deep you can't get under it. So wide you can't get around it. God's love to me. God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me is wonderful. God's love to me.
దేవుని ప్రేమ ఎంత అద్భుతమైంది కదా! దేవుని ప్రేమ ఎంతో ఎత్తైనది, దాన్ని మనము ఎక్కలేము. దేవుని ప్రేమ ఎంతో లోతైనది, దాన్ని మనము తాకలేము. దేవుని ప్రేమ ఎంతో వెడల్పైనది, అది మనకు అందరానంత దూరంగా ఉంటుంది. మరి దేవుడు మనల్ని అంతగా ప్రేమించినప్పుడు మనం కూడా కొంచెమైనా దేవుణ్ణి ప్రేమించాలి కదా. ప్రేమగల ప్రభువా, జీవము గల తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రభువా, మీ యొక్క ప్రేమ ఎంతో ఎత్తైనది, ఎంతో లోతైనది, ఎంతో వెడల్పైనది. ఇంతటి ప్రేమను మా ఎడల చూపిస్తున్నందుకు మీకు ఏమి చెల్లించగలము? జీవము గల దేవుణ్ణి ఇంతలా ప్రేమించే దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు ఎంతో ధన్యులమై ఉంటున్నాము. ఆ యొక్క తండ్రి ఆవేదనను ఒక కొడుకు అర్థం చేసుకోలేదు. తన కొడుకు బాధపడినప్పుడే ఆ తండ్రి ఆ బాధను అనుభవించగలిగాడు. మరి అలాంటి తండ్రి ప్రేమ ఎంత అద్భుతమైనది. మా పరలోకపు తండ్రి మా ఎడల కలిగి ఉన్న ప్రేమను బట్టి మేము ఎంతో ధన్యులమై ఉంటున్నాము. ఇంత కృపగల తండ్రిని కలిగి ఉన్నందుకు మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ కొద్ది ప్రార్థనను యేసయ్య ఘనమైన
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.